ముందుగా మనకి పోలి స్వర్గం ఎప్పుడు అనేటటువంటి సందిగ్ధత చాలామందిలో కలుగుతోంది. ఆదివారమా సోమవారమా అంటే ఒకటో తారీఖా రెండో తేదీనా అని. మనకి మార్గశిర కార్తీక మాసంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడాను నెల రోజుల పాటు కూడాను మనము ఆరాధనలో చేసుకున్నాము. అటు స్నానం కానీ, జపం కానీ, దానం కానీ, ఉపవాసం కానీ, ఛాయానక్తం కానీ, ఈ విధంగా అనేక రకాలుగా మనం చేసుకుంటున్నాం. అయితే చిట్ట చివరికి వచ్చేసరికి పోలి స్వర్గం అనేటటువంటిది చేసుకుంటున్నాం. మనం గత వీడియోలో పోలి స్వర్గం ఎలా చేసుకోవాలి, ఆ ఆ పూజా విధానం ఏమిటి, ఆ కథ అవన్నీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఒకటో తేదీన రెండో తేదీన అని అడుగుతూ ఉన్నారు. అంటే మనకి తెల్లవారుజామున పాడ్యమి గడియలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు మాత్రమే మనము పోలి స్వర్గం అనేటటువంటిది చేసుకోవాలి. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్షంలో పాడ్యమి రోజున మనం పోలి స్వర్గం చేసుకుంటాము. అది ఈసారి డిసెంబరు రెండవ తేదీన మనకి ఈ పోలి స్వర్గం అనేటటువంటిది సోమవారం నాడు రావటం జరిగింది. ఇది మనం అందరం కూడా దృష్టిలో పెట్టుకుందాం.